పర్యావరణాన్ని రక్షించే విధంగా మట్టి వినాయక విగ్రహాలు వాడాలని నండూరి శర్మ సూచించారు. హనుమాన్ జంక్షన్ లో లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో మట్టి వినాయక విగ్రహాలు పంపిణీ చేయడం జరిగింది.
పర్యావరణానికి హాని చేయని సమాజంగా లభించే మట్టి విగ్రహాలతో వినాయకుని పూజించి పర్యావరణ పరిరక్షణలో అందరూ భాగస్వాములు కావాలని ప్రముఖ ఆధ్యాత్మికవేత్త నండూరి శర్మ అన్నారు. మంగళవారం విజయవాడ రోడ్ పుట్టగుంట సతీష్ ప్రాంగణంలో లయన్స్ క్లబ్ ఆఫ్ హనుమాన్ జంక్షన్ ఆధ్వర్యంలో ఉచితంగా మట్టి వినాయకుని విగ్రహాలు పంపిణీ జరిగింది. ఈ సందర్భంగా శ్రీ అభయాంజనేయ స్వామి వారి దేవస్థానం మాజీ చైర్మన్ నందిగం వెంకటేశ్వరరావు మాట్లాడుతూ, పర్యావరణ పరిరక్షణకు అందరూ కలిసి రావాలని, మట్టి వినాయకుని పూజించి పర్యావరణ పరిరక్షణకు సహకరించాలని సూచించారు. బాపులపాడు మండలం రంగయ్య అప్పారావుపేట గ్రామంలో పరుచూరి వైష్ణవి ఫౌండేషన్ సహకారంతో మట్టి వినాయకుని విగ్రహాలు పంపిణీ జరిగింది. ఈ కార్యక్రమంలో lion Akkineni Raghavendra Rao, Manne Srinivasarao, Andhra Pradesh working journalist union నాయకులు రాజశేఖర్, అక్కినేని శ్రీనివాస ఫణీంద్ర, రామకృష్ణ, మలిశెట్టి సుబ్రహ్మణ్యం, పరుచూరి రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
మంచిది పెట్టండి సార్.